ఇసుక చంద్రబాబు కుటుంబంపై తప్పుడు విమర్శలు చేసిన వారిని వదిలే ప్రసక్తే లేదన్నారు టీడీపీ నేత మాజీ ఎమ్మెల్సీ buddha venkanna. ఈ సందర్భంగా ఆయన వైఎస్ఆర్ పేరును ప్రస్తావిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబును టార్గెట్ చేసిన జగన్ కు ప్రతిపక్ష హోదా కాదు కదా, దేవుడు ఇక ప్రతిపక్ష హోదా లేకుండా చేశాడని వ్యాఖ్యానించారు. ఇక కేంద్రంలో చంద్రబాబు కీలక పాత్ర పోషిస్తున్నారంటే తమకు అంతకంటే ఆనందం లేదన్నారు వెంకన్న. వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి త్వరలో జైలుకు వెళ్లక తప్పదని హెచ్చరించారు.
అప్రమత్తంగా ఉండండి. ఆరామస్తాంది ఫేక్ సర్వే, అది వీళ్ళే చెప్పించారని ఇవాళ వైసీపీ నాయకులు కార్యకర్తల్ని ఆర్థికంగా నాశనం చేసి వాళ్ళ డబ్బుని జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఖజానాలోకి వెళ్ళింది. ఆ రోజు నూటికి నూరు పాళ్ళు నేను చెప్పింది నిజం. మంగళగిరి నియోజకవర్గం బీసీల నియోజకవర్గం అన్నావు, మంగళగిరి నియోజకవర్గం బీసీల అడ్డా అన్నావు, నిజమే. మంగళగిరి నియోజకవర్గం అనేది ఎప్పటికీ బీసీల అడ్డే, బీసీల నియోజకవర్గమే. కానీ ఆ బీసీల బ్రహ్మరథం పట్టింది పెద్ద బీసీ లోకేష్ బాబు గారికి.